ఏలూరు జిల్లా చింతలపూడి స్థానిక ఎమ్మార్వో కార్యాలయంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొన్న ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్. కార్యక్రమంలో అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
సో మనకి స్వాతంత్ర్యం రావడానికి మనకందరికీ కూడా చరిత్ర తెలుసు. ఎన్ని సాక్రిఫైసెస్, స్ట్రగుల్స్ చేస్తే ఈరోజు మనం డెమోక్రసీలో ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో మనము ఎంజాయ్ చేస్తున్నాం, అందరూ కూడా తెలుసు. ఇప్పుడు అందరికీ కూడా ఇది తెలుసు, బట్ ఒక చిన్న విషయం చెప్పి నేను క్లోజ్ చేస్తాను. సో ముఖ్యంగా ఇందాక జెండా ఎగరేసాము, అలాగే అందరూ పెట్టుకున్నాము. సో దానికి ఉన్న మూడు రంగుల విషయం చెప్పాలనుకుంటున్నాను. ఒకటి ఫస్ట్ కలర్ వచ్చేసి సాఫ్రన్ అయితే, ఆ సాఫ్రన్ వచ్చేసి సాక్రిఫైస్ కానీ స్ట్రగుల్ కానీ వాటిని డినోట్ చేస్తుంది. తర్వాత వైట్ దాంట్లో చూస్తే పీస్ కానీ లేకపోతే లిబర్టీ, ఫ్రీడమ్ కానీ అది డినోట్ చేస్తుంది. లాస్ట్లో గ్రీన్ చూస్తే అది ప్యూరిటీ, ప్రాస్పరిటీకి అర్థం తెలుపుతూ ఉంది. సో మరి ఇన్ని సంవత్సరాల ఇండిపెండెన్స్ని ఈ రోజున మనము అందరం కూడా రైట్ టు స్పీక్ లేకపోతే right to express your opinion ఏదన్నా కూడా మనం చేస్తున్నామంటే కేవలం అది మరి మన స్వాతంత్ర సమరయోధులు వారు చేసిన త్యాగాల వల్లనే ఈ రోజున మనం ఇండిపెండెన్స్ని మనం అందరం కూడా ఎంజాయ్ చేస్తున్నాం. అలా అని చెప్పి మరి ఇండిపెండెన్స్ని మనము బీయింగ్ ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు దాన్ని మిస్యూజ్ చేసుకోకుండా మరి దాన్ని రైట్ వేలో యూజ్ చేసుకోవాలని చెప్పి అందరికీ కోరుతున్నాను. ఇందాక పెద్దలు చెప్పినట్టు సో మనము టాప్ త్రీ నేషన్స్లోకి మరి ఈ రోజున ముందుకు అడుగులు వేస్తున్నాము. మరి నరేంద్ర మోడీ మోడీ గారి ఆధ్వర్యంలో, అలాగే మన స్వర్ణాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎలాగూ మనము టాప్ త్రీ నేషన్స్ ఉండాలని అందరూ కూడా తెలిసిందే. Viksit Bharat developed nation twenty forty seven mission, అలాగే స్వర్ణాంధ్రప్రదేశ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ మిషన్లో మనకి ఒక పది సూత్రాలు ఉన్నాయి. తప్పకుండా అవి ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా మరి అమలుపరిచి అమలుపరిచిన తర్వాత మనము టాప్ త్రీ నేషన్స్లో ఉంటామని చెప్పి నాకు ఎటువంటి సందేహం లేదు. మరొకసారి ఈ యొక్క సెలబ్రేషన్స్ని ఇంత బాగా అరేంజ్ చేసినటువంటి ఎంఆర్ ఆఫీస్ స్టాఫ్కి, అలాగే ఇంకా వేరే స్కూల్స్ నుంచి టీచర్స్కి, తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, చింతలపూడి మరి నగర పంచాయతీ ప్రజలకి, మీడియా మిత్రులకి అందరూ కూడా once again all happy Independence Day. Thank you.